Good morning friends. బంధువుల్ని వదిలిపెట్టి ఉండగలమా, బతకగలమా? ఊరు వదిలిపెట్టి వెళ్ళగలమా, బతకగలమా? ఇవి మనకి మెదడులో దొలిసేటువంటి అనేకమైన ప్రశ్నలు. బంధువుల్ని ఎందుకు వదిలిపెడతాం అంటే బాధలు ఎక్కువైనప్పుడు వదిలిపెడతాం. మనం వదిలిపెట్టామా, వాళ్ళు మనల్ని వదిలేస్తారా? వాళ్ళే మనల్ని వదిలేస్తారు. ఎందుకు వదిలేస్తారంటే మనం అన్నీ సౌఖ్యంగా సౌకర్యంగా ఉన్నప్పుడు వాళ్ళు మన చుట్టూతా జారుతారు. మనం ఎదిగేటప్పుడు ఇది లోక సహజ లక్షణం. మన పరిస్థితి బాగలేనప్పుడు ఒకరొకరు దూరం అయిపోతుంటారు. మనం ఏమనుకుంటామంటే మనం బాగున్నప్పుడు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మనల్ని బాగా పలకరించారు, అలాగే మనం సంతోషాల్లో ఉన్నప్పుడు వాళ్ళు మన చుట్టూ ఉన్నారు, అందరం మేము ఉన్నామన్నారు. మన పరిస్థితులు బాగలేనప్పుడు కనీసం ఇంకా మనకి సొంత అనే మనం అనుకునే వాళ్ళు అన్నదమ్ములు కావచ్చు, చిన్నమ్మ పెద్దమ్మ పిల్లకాయలు కావచ్చు, మీ పిల్లనిచ్చిన అత్తామామ కావచ్చు, బావమరుదులు కావచ్చు, మరదళ్ళు కావచ్చు, షడ్డుగుళ్ళు కావచ్చు, తోడళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా మీరు గమనించారు లేదో, మన పరిస్థితి బాగున్నప్పుడు మావోడు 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 అంటారు. మన పరిస్థితులు ఎప్పుడైతే బాగుండవో వాళ్ళు మనల్ని ఇంకక్కడి నుంచి మనల్ని అప్పుడు దాకా మనలోని గొప్పతనం గురించి చెప్పి పొగిడిన వాళ్ళు మన సంపాదన బాగున్నప్పుడు, ఆస్తులు బాగున్నప్పుడు అక్కడి నుంచి మనలో లోపాలన్నీ ఎతికి విమర్శించడం మొదలు పెడతారండి. ఎలా ఎలా భయంకరంగా విమర్శిస్తారంటే అంత భయంకరంగా విమర్శిస్తారు. అంటే ఇంకా మనంతట మనమే వాళ్ళని దూరం పెట్టేటట్టు చేసి తర్వాత మనమే ఎవరిలో కలవలేదన్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేస్తారు. దీని అంతటికి కారణం ఏంటంటే మనకి పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం, కాలం అనుకూలంగా లేకపోవడం. మళ్ళా పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు వర్షం పడ్డప్పుడు చెరువులో కప్పలు వచ్చి ఎలా బెకబెకంటే వీళ్ళందరూ కూడా మళ్ళీ మన చుట్టూతా వస్తారన్నమాట. అసలు ఈ బంధువులను వదిలిపెట్టడానికి గల కారణాలు ఏంటంటే పూర్తిగా దూరం పెట్టడానికి, వాళ్ళని వదిలిపెట్టకపోతే బతకలేని పరిస్థితి వస్తుంది ఒక టైంలో. ఎందుకంటే మనం ఏదన్నా బాగా అవమానపడ్డప్పుడు, బాగా నష్టపోయినప్పుడు, వ్యాపారంలో నష్టం వచ్చినప్పుడు, బాగా మనకి ఏదైనా అనుకోని సమస్య వచ్చి అవమానపడ్డప్పుడు, మన పరువు పోయినప్పుడు వీళ్ళందరూ మనకు దూరం అయిపోతారు. అప్పుడు ఎవరు వచ్చి భుజం తట్టరు, సపోర్ట్ ఉండరు. మనం బాగున్నప్పుడు మాత్రమే వస్తారు. ఇలాంటి సందర్భాల్లో మనసు ఇరిగిపోయి మనం ఆ బంధువులు అనేది దూరం పెడతాం. ఎందుకు దూరం పెడతామంటే ఇంకా అక్కడి నుంచి వాళ్ళు మనం ఏదన్నా మాట్లాడినా వాళ్ళు మనల్ని మాట్లాడే విధానంలో మనం చులకనగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. అప్పుడు దాకా రెస్పెక్ట్ ఉన్న వాళ్ళు మనం చులకనగా మాట్లాడితే మనం తట్టుకోలేము, ఆ మాటలు వినలేము. పిల్లలు పెళ్ళిళ్ళు చేసినప్పుడు అందరూ వచ్చేస్తారు, అందరూ సపోర్ట్గా ఉన్నట్టుగా ఉంటారు. ఎందుకంటే శుభకార్యం, డబ్బులు ఖర్చు పెట్టించేది కాబట్టి. అయిపోయిన తర్వాత ఏదైనా సమస్య వస్తే పరిష్కరించడానికి, దాన్ని క్లియర్ చేయడానికి ఎవరు రారండి. ఆ రానప్పుడు మనకి మనసు ఇరిగిపోయింది. అంటే వాళ్ళ డబ్బులు ఖర్చు ఏమి ఉండదు అక్కడ. కాకపోతే ఇద్దరు మనిషి మధ్యలో గొడవలు వచ్చినప్పుడు మధ్యవర్తి అటు ఇటు చెప్పి దాన్ని పరిష్కారం చేసేదానికి అవకాశాలు ఉంటాయి. కానీ వాళ్ళు చేయరు. ఎందుకంటే పరిష్కారం చేస్తే వీడెక్కడ ఈ బాధ నుంచి బయటపడతాడో వాడు ఫ్రీ అయిపోతారని ఒక కుట్ర, కడుపులో మంట వాళ్ళలో ఉంటది. ఎందుకు ఉంటదంటే వాళ్ళకి అసూయ. వాళ్ళకన్నా ముందు మనం బాగుండి ఉండొచ్చు, బాగా సంపాదన పరులమై ఉండొచ్చు, ఆస్తి పరులై ఉండొచ్చు. ఆ తర్వాత వాళ్ళు సంపాదించుకొని ఒక స్థాయికి వెళ్ళి ఉండొచ్చు. కానీ వాళ్ళలో అప్పట్లో ఉన్న కసి, అప్పట్లో ఉన్న అసూయ, ఆ ద్వేషం అనేది పెరిగి పెద్దదై ఇలాంటి సందర్భాల్లో ఎలాంటి సహకారం మనకు అందించరు. కానీ శుభకార్యాలకి పిలిచినప్పుడు, గృహప్రవేశాలకి, ఇల్లు కట్టేటప్పుడు, శుభకార్యాలకి వాటికి పిలిచినప్పుడు కంపల్సరీగా వస్తారు. ఎందుకంటే మనం ఎలా సంపాదించాం, ఎలా ఉంది, ఎలా దెబ్బ కొట్టాలని తెలుసుకోవడానికైతే వస్తారు. కానీ అదే మనం ఈ శుభకార్యాలు వచ్చిన బంధువులు ఎందుకు మనకి బాధలు ఉన్నప్పుడు రారు అంటే ఇందుకే రారు. ఎందుకంటే అప్పుడు తెలుసుకోవాలి అసలు ఈయన ఎట్ట సంపాదించాడు, ఈయన మనం మనందరం కలిసి ఎలా దెబ్బ కొట్టాలని తెలుసుకోవడానికి వస్తారు. ఇలాంటి మన బాధలో ఉన్నప్పుడు వాళ్ళ అసలు రూపాలు, నిజ స్వరూపాలు బయటపడతాయి. అప్పుడు మనం ఈ బంధువులంటే పూర్తిగా విరక్తి కలిగిపోయింది. అత్త వద్దు, మామ వద్దు, బావమరిది వద్దు, మరదళ్ళొద్దు, ఎవ్వరొద్దు, పెద్దమ్మ పిల్లకాయలొద్దు, చిన్నమ్మ పిల్లకాయలొద్దు, మేనమామ పిల్లకాయలొద్దు, మేనత్త పిల్లకాయలొద్దు, దాయాదులు, చిన్నాయన, పెదనాయన, బాబాయిలు, వీళ్ళు ఎవ్వరు మనకు వద్దు అనే ఒక కఠినమైన మనస్తత్వానికి మనం వచ్చేస్తాం. అలా రావడానికి కారణం ఏంటంటే మన పరిస్థితులు తారుమారైనప్పుడు వీళ్ళ యొక్క అసలు రూపాలు అనేది బయటపడతాయి. అప్పుడు మనం వాళ్ళందరిని వదిలేస్తాం. కానీ వాళ్ళందరూ మనల్ని ఏమంటారు, వీడెవరిలో కలవడు, వీడందరిని వదిలేసాడు, వీడు ఎందుకు చెల్లడని మళ్ళీ అప్పుడు మనమే చెడ్డ ప్రచారం చేస్తారు. ఇంకెలాగా మనం మంచి అనిపించుకోం కాబట్టి వీళ్ళందరూ దూరంగా ఉండటమే మనం చేయాల్సినటువంటి మంచి పని. ఒక విధంగా ఫస్ట్లో కష్టం అనిపిస్తుంది, తర్వాత చాలా సంతోషంగా ఉంటుంది వీళ్ళందరిని వదిలిపెట్టిన తర్వాత. ఎందుకంటే మనకి మాటి మాటికి మనకి ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండరు, మనల్ని డిస్టర్బెన్స్ చేసేవాళ్ళు ఉండరు, మనకి రాంగ్ రూట్ పట్టించేవాళ్ళు ఉండరు, మనల్ని ఇది అసూయగా మాట్లాడేవాళ్ళు ఉండరు, ఎగతాళిగా మాట్లాడేవాళ్ళు ఉండరు, మనల్ని పొగిడినట్టు పొగిడి కింద పడేసేవాళ్ళు ఉండరు. ఒక విధంగా చాలా బాగుంటుంది అనమాట. ఆ టైంలో కష్టంగా ఉంటుంది. అలాగే మనం ఒక పనిని విడిచిపెట్టాలంటే మనం దాని మీద ఎంతో బాండింగ్ పెంచుకుంటాం, ఆ పని మీద, వృత్తి మీద. ఆ వృత్తిని ఎందుకు వదిలిపెడుతున్నాం మనం? అది మనకి బతకడానికి సగం అర్ధాకలితో చంపినా ఉంటాం. ఇక పూర్తిగా లేనప్పుడు ఏం చేస్తాం? వదిలేయక దాన్ని విడిచిపెట్టేటప్పుడు మన మనసు చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే ఆ పనిని ప్రేమించి ఉంటాం మనం. అది ఎంత కష్టపెట్టినా మనం దాన్ని కనిపెట్టుకొని ఉంటాం. కానీ ఇంకా ఎంత చేసినా అది మనకి నోటికాడికి ఆకలి తీర్చినప్పుడు ఆ పని వదిలేస్తాం కదా. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలా ఉంది. ఎందుకుందంటే నేను చేసే పని 27 సంవత్సరాలు చేస్తున్నా. ఎన్నో శరీరంలో శక్తి ఉన్నప్పుడు దాన్ని పనిని ఎన్నో రకాల మార్పులు చేసుకుంటూ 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 వచ్చా. ఎంత చేసినా అది దిగిపోవటం మొదలు పెడతా ఉంది. మనం పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తులే నమ్మేసాం. ఇంకా మా అమ్మగారు ఉంటే అమ్మగారు కూడా చనిపోయారు, ఆమె సపోర్ట్ కూడా లేదు. ఇక ఏం చేస్తాం? అదే పని నమ్ముకొని కూర్చుంటామా? కూర్చోలేం కదా. అంటే దాన్ని వదులుకోలేక దాదాపు నేను 3-4 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. 2-3 సంవత్సరాల నుంచి డౌన్ అవుతుంది వర్క్. అంతకుముందు డౌన్ అవుతా పెరుగుతూ ఉండేది. ఈసారి అట్ట కాదు, పూర్తిగా డౌన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకేం చేస్తాం? ప్రాణం పోయేటప్పుడు మనిషి ప్రయత్నం చేస్తాడు, ఇంకా బతకాలి, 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 ఎలాగైనా బతకాలి అని. అతని యొక్క తెలివితేటలన్నింటిని ఉపయోగించి, శక్తి సామర్థ్యాలను ఉపయోగించి, ఎక్కడెక్కడ ఆస్తులను నమ్మి హాస్పిటల్లో ఖర్చు పెట్టి బతకడానికి ప్రయత్నం చేస్తాడు. ఫైనల్గా ఏమర్థమైందంటే అతను ఎంత ఖర్చు పెట్టినా ఇది నయమయ్యే జబ్బు కాదని తెలిసినప్పుడు ఇంక అక్కడి నుంచి అతని ఆలోచన ధోరణి మారిద్ది. ఎలా మారిద్ది? ఇంకెంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది. ఇక్కడ ఈ పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం, ఈ ఇంజక్షన్లు పొడిపించుకోవటం, ఈ మందులు వాడటం, ఈ ఈ హాస్పిటల్ ఈ వాసన దెబ్బకుండటం ఇవన్నీ అవసరమా? ఇక నాకు ఈ భూమి మీద సంబంధం లేదు, నేను ఇక్కడ ఉండను, వెళ్ళిపోవాలి అనే లెక్కల ఆలోచన మారింది. అలాగే మనం కూడా ఇలా పనులు వదిలేయాలన్నా, బంధువులను వదిలేయాలన్నా దాని మీద పూర్తిగా విరక్తి వచ్చేటట్టు చేస్తాడు భగవంతుడు మనకి. అలాగే ఊరు వదిలిపెట్టిపోవాలంటే సామాన్యంగా మనం పుట్టిన ఊరు వదిలిపెట్టిపోవాలి. ఇప్పుడు నేనున్నాను, ఇదే ఊర్లో పుట్టా. నాకు చిన్నప్పటి నుంచి ఈ ఊరంటే ఎంతో ప్రేమ, ఎంతో అభిమానం. కానీ ఈ ఊరు ఎందుకు వదిలిపెట్టిపోవాలని మనకు అనిపిస్తుంది? ఈ ఊర్లో ఇంకా మనం బతకలేము అనే అనిపిస్తుంది. ఇంకొకటి తీవ్రమైన అవమానం, తీవ్రమైన అప్పులు, తీవ్రమైన వేదనలు, తీవ్రమైన బాధలు. ఆ ఊర్లో నీకు తీవ్రమైన అవమానం జరిగినప్పుడు, లేకపోతే తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు నీకు ఏమి ఇంకా ఈ ఊర్లో ఇంకా మనం బతకలేము అన్నప్పుడు వేరే ఊరు వదిలిపెట్టిపోతాం. ఊరు ఎందుకు వదిలిపెట్టిపోవాలంటే ఈ ఊర్లో అదేమో పెద్దవాళ్ళు చెబుతారు కదా, పూలమ్మిడి కాడ కట్టెలమ్మలేని సామెత. ఈ ఊర్లో మనం ఏ పని చేసినా ఈ సమాజం మనం బతకలేకపోతే ఎవరు దాని గురించి పట్టించుకోరు. కానీ మనం బతకడానికి ఏదైనా పని చేస్తే మటుకు వచ్చి ఎగతాళి చేసిపోతారు. అందుకని ఉండూరు బతకలేరు. ఊరు వదిలిపెట్టిపోవాలంటే దేహంలోంచి ఆత్మను వదిలేసినంత ఇదిగా ఉంటుందన్నమాట ఊరు వదిలిపెట్టిపోవాలంటే. అందువల్ల ఇక్కడ మనం బతకలేమని తెలిసినప్పుడు మనం వేరే ఊరు వెళ్ళిపోయి బతికే వాళ్ళు ఉన్నారు. ఇంకా వదలలేకపోతే మటుకు ఇంక ప్రాణమే వదలాల్సి వస్తుంది. ఊరిని వదలలేకపోతే ప్రాణం వదలాల్సి వస్తుంది. ఊరిని వదలటం బెస్టా, ప్రాణం వదలటం బెస్టా? ప్రాణం వదలటం బెస్ట్ కాదు కాబట్టి ఊరిని వదలటమే బెస్ట్ నాకు తెలిసి. బంధువులను వదలటం బెస్టా, గౌరవంగా బతకడం బెస్టా అంటే బంధువులను వదలటమే బెస్ట్. పని వదలటం బెస్టా, పని జరగనప్పుడు ఆ పని వదలటం బెస్టా, వేరే పని చూసుకోవడం బెస్ట్ అంటే వేరే పని చూసుకోవడం బెస్ట్. ఎందుకంటే తీవ్రమైన కష్టాలు వచ్చి ఇంక నీకు అవమానపడి ఇంక నీకు విలువ లేకుండా పోయినప్పుడు ఇంక ఆ ఊర్లో ఉండటం అనవసరం. పరపతి లేని ఊర్లో ఉండటం అనవసరం. అక్కడికి రాని చుట్టము మొక్కిన వారు నేనే దేవుడు ఉండనేల ఊడినెలము. నీకు చుట్టాలు ఎప్పుడైతే నీకు అక్కడికి ఆపద సమయంలో నీకు పలకరో ఇక వాళ్ళందరినీ కూడా వదిలేయడం బెస్ట్. ఇప్పుడు నా పని ఎలా వదిలేయాలనుకుంటే చుట్టాలను ముందు వదిలేస్తే తర్వాత పని వదిలేయాలనుకుంటున్నా. అలాగే ఊరిని కూడా నాకు ఈ ఊరి మీద ఎంతో ప్రేమ ఉంది, కానీ ఈ ఊరిలో నేను బతకలేని అర్థమైంది కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనకి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అందుకని చాలామంది మీరు గమనించారో లేదో, ఒకటి ఊరిని వదలలేని వాళ్ళు ఊపిరి తీసుకోపోతున్నారు అనమాట. ఊరిని వదలగలిగిన వాళ్ళు బాగా సంపాదించి మళ్ళీ కొంతకాలానికి అదే ఊరు తిరిగి వస్తున్నారు. ఇలా చాలా జరిగినాయి అనమాట. అంటే ఆ ఊరు వదిలిపెట్టి పోకపోతే ఇంక నువ్వు బతకలేవు, అక్కడ నువ్వేం పని చేయలేవు, ఏ వ్యాపారం చేయాలని చిన్నతనంగా ఉంటుంది. నీకు ఆ ఊర్లో సహకారం లేదు. లేనప్పుడు ఏం చేస్తావు, కొత్త ఊరు పోయానుకో కొత్తగా పరిచయం అవుతావు. అక్కడ నువ్వేం చేసినా నిన్ను అడిగేవాడు ఉండడు. అక్కడ మళ్ళీ కొత్త జీవితం, కొత్త మళ్ళీ జన్మ తీసుకున్నట్టే, మళ్ళా వృద్ధాప్యం నుంచి చనిపోయి మళ్ళీ కొత్తగా పుట్టి మళ్ళా కొత్తగా జన్మ తీసుకుని కొత్త కొత్తగా ప్రపంచం ఉంటుంది అనమాట. ఇది ఊరిని వదలాలన్నా బంధువులు వదలాలన్నా ధైర్యం కాదు కావాల్సింది, పరిస్థితులు. పరిస్థితులు కానీ మారిపోతే ఆటోమేటిక్గా ఎన్ని వదులుతాం. కాకపోతే వదలలేకపోతే ఊపిరే వదలాల్సి వస్తుంది. అందువల్ల ఊపిరి వదలటం బెస్ట్ కాదు కాబట్టి ఊరిని వదలటం బెస్ట్, మనం చేసే పని వదలటం బెస్ట్, ఈ బంధువులను వదలటం బెస్ట్. తీవ్రమైన అవమానాలు, తీవ్రమైనటువంటి కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు మనం ఎక్కడికైనా పోయి ఉండగలుగుతాం. కానీ సగం సగం ఉన్నప్పుడు మటుకు ఎక్కడికి పోలేము. ఏదైనా పని జరిగితే పూర్తిగా జరగాలి, లేకపోతే పూర్తిగా ఆగిపోవాలి. ఇది అటు ఇటు కాకుండా ఉందనుకో, మనం ఎటు పోలేక మధ్యలో స్టక్ అయిపోతాం. అందువల్ల మనం అనేది ఒక గట్టి నిర్ణయం తీసుకోలేము అనమాట. ఇది ఈరోజు మాట, నా మాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.